జై శ్రీరామ్. మన భారతదేశంలో కాశ్మీర్లో జరిగినటువంటి ఎవరైతే టూరిస్టులు ట్రెక్కింగ్కి వెళ్ళి కాశ్మీర్ అందాలు చూడాలని అనుకున్నారో అక్కడ దుష్ట శక్తులు, పాక్ అనుకూల ఉగ్రవాదులు అక్కడ వారు ఆనందంగా గడిపే సమయంలో కుటుంబాలతో వెళ్ళినటువంటి ఎవరైతే ఆ వ్యక్తులు ఉన్నారో వారిని కులం అడగలేదు, పార్టీ అడగలేదు, మీరు ఏ మతం అని అడిగి హిందువులని నిర్ధారణ చేసుకుని అతి కిరాతకంగా తలకి రివాల్వర్ పెట్టి ట్రిగ్గర్ నొక్కి అతి దారుణంగా చంపినటువంటి ఏదైతే ఉగ్రవాద చర్యలు ఉన్నాయో వాటిని పూర్తిగా నశించాలి. ఉగ్రవాదులు హిందువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పూర్తిగా మేలుకోవాలి. ఇటువంటి అక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. బంగ్లాదేశ్ అయిపోయింది హిందువుల మీద, బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో తరిమి తరిమి కొట్టారు. అలాగే కాశ్మీర్లో హిందువుల పైన అతి కిరాతకంగా ఈ దుశ్చర్యకు పాల్పడి హతమార్చడం ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నాం. ఈ చర్యని ప్రతి హిందువు కూడా ఖండించాలి. వారందరికీ కూడా మేము మీకున్నాం, మీ కుటుంబాలకి మేము ఉన్నామని చెప్పి చనిపోయిన వారి కుటుంబాలందరికీ కూడా మద్దతు తెలియజేస్తున్నాం. అలాగే ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు శీఘ్రంగా తెలుసుకొని ఎక్కడికక్కడ కఠిన చర్యలు ప్రారంభించిందో హిందువులందరూ కూడా వారికి మద్దతు తెలియజేస్తూ హర్షాభిరేకాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే ఈ కాశ్మీర్ ఉగ్రదాడులలో చనిపోయారో వారందరికీ కూడా, వారి కుటుంబాలందరికీ కూడా బాష్పాంజలితో శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ప్రభుత్వాలు గట్టిగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. హిందువులు నిద్రపోతున్నారని మాత్రం అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఖబర్దార్ ఖబర్దార్. హిందువులు ఊరుకున్నంతసేపు రెచ్చిపోతే హింసాల మాదిరిగా, సింహాల మాదిరిగా మేము కూడా హింస చేయగలం. ధర్మో రక్షతి రక్షితః, అహింస పరమో ధర్మః.
ధర్మ హింసేన అహింస, మేము కూడా ముడుచుకు కూర్చోము. మేము కూడా తెగిస్తే మీకన్నా దారుణంగా కన్న కన్నాలుగా మేము నరుక్కుంటూ పోవడం అని మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా హిందువులందరూ కూడా ఐక్యతగా అందరూ కూడా ఒక్కటిగా కలిసి రావాలి. ఇది ప్రతి రాష్ట్రంలో ముందుకు వస్తుంది, ప్రతి రాష్ట్రం దాటుతూ వస్తుంది. మనం కూడా త్వరలో ఇటువంటి అనుభవాలు పొందుతాం. ప్రతి ఒక్కరూ మేల్కోవాలి, ఈ దుశ్చర్యలను ఖండించాలి. ఏదైతే హిందువుల మీద ఉగ్రదాడులు జరుగుతాయో వాటిని వెంటనే ఆపాలి, లేదంటే మేము కూడా తిరగబడతామని మేము తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఖబర్దార్, ఖబర్దార్, ముష్కరులారా ఖబర్దార్, మేము ఊరుకోము, ఖబర్దార్. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత. హిందువుల పైన జరిగేటువంటి దుర్మార్గం చర్యలు వెంటనే, దుర్మార్గం చర్యలు వెంటనే, దుర్మార్గం చర్యలు వెంటనే, ఉగ్రవాదం నశించాలి, నశించాలి, నశించాలి. జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిన్న జరిగినటువంటి కాశ్మీరులో ఉగ్రవాదం పూర్తిగా అణిచివేయాలని గవర్నమెంట్కి మేము మద్దతుగా ఈ ర్యాలీ నిర్వహించుతున్నాం. ప్రతి హిందువు నడుం కట్టాలి, నడుం బిగించాలి, ముందుకు రావాలి, ముందుకు రావాలి, పోరాడాలి. మనం మన కోసం కాదు, దేశం కోసం పోరాడాలి. ఇదే నినాదం కావాలి. మనం బతికుండాలంటే మనం పోరాడాలి. పోరాడే పరిస్థితికి వచ్చాం, పోరాడి తీరాలి. పోరాటమే మన జీవం. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి. మనం చేసే ప్రతి అడుగు మన కోసం, మన దేశం కోసం, మన ప్రజల కోసం అని తెలియజేయాలి. ఇదే మన హక్కు అని భావించి తీరాలి. ఈ రోజు జరిగే ప్రతి దాడి హిందూ కాదు, ఇండియన్ మీద జరుగుతుందని నిరూపించాలి. ఇక్కడ మతం కాదు, ఉగ్రవాదమే మెయిన్. ఈ ఉగ్రవాదాన్ని మనం అరికట్టాలి. దానికి అందరూ నడుం బిగించాలి. హిందూ మతం అంటే ఒక గొప్ప చరిత్ర రాస్తుందని తెలియజేయాలి. ఆ చరిత్ర హిందూ అనేవాడు ప్రతి ఒక్కడు నడుం బిగించి రావాలి. ఇది భారత ప్రతి పౌరుడికి ఉన్న హక్కు. ఇక్కడ మతం కాదు, ఒక ఇండియన్ మీద జరుగుతున్న దౌర్జన్యం ఇది. ప్రతి ఒక్కరూ ఇండియాలో పుట్టిన వాడు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ విషయాన్ని ప్రతి అందరూ తెలియజేస్తూ ఈ ర్యాలీని ముందుకు తీసుకెళ్లాలని స్వామి గారికి ప్రార్థిస్తున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల మీద దాడులు, హిందువుల మీద దాడులు, కాశ్మీర్ ఉగ్రవాదులు, కాశ్మీర్ ఉగ్రవాదులు, కాశ్మీర్ ఉగ్రవాదులు. జై శ్రీరామ్. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాశ్మీర్లో జరిగిన దాడులను మేము ఖండిస్తున్నామండి. ఈ జరిగిన దాడులకు నిరసనగా ఈ రోజు మనం కొవ్వొత్తులు పెట్టుకోవడం జరిగింది. అదే మన గవర్నమెంట్ కి అంగీకారంగా కూడా మనం కొవ్వొత్తులు పెట్టుకోవడం జరిగింది. ఇది మన ఈ హిందువులందరూ కూడా ఏకం కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
కాశ్మీర్ లో జరిగిన జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కాశ్మీర్ లో జరిగిన ఉగ్రవాద దాడుల్ని అరికట్టాలని కోరుకుంటూ మోడీ గారు పిట్టలు కాల్చినట్టుగా ఈ ఉగ్రవాదులందరినీ కూడా కాల్చి పాడేయాలని మోడీ గారికి మా అందరి తరఫున మద్దతు తెలుపు చేసుకుంటున్నాం. స్వామి గారి ద్వారా మేము అందరూ వచ్చి మద్దతు తెలుపు చేసుకుంటున్నాం అండి. ఇలాంటి హింసాత్మక కార్యక్రమాలు ఏ మారుమూలలో కూడా జరగకూడదని మోడీ గారికి మా ద్వారా తెలియజేస్తూ మద్దతు తెలుపుకుంటున్నామండి. ఖబర్దార్ ఖబర్దార్, అస్సలు ఊరుకునేది లేదు. ఖబర్దార్ ఖబర్దార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన హిందువుల మీద జరుగుతున్న ఇలాంటి అనేకమైన చర్యలన్నీ అరికట్టడానికి కందస్వామి గారు ఏర్పాటు చేసిన ఈ ర్యాలీలో మేమందరం పాల్గొన్నాము. ఇప్పుడు ఇక్కడే ఈ నిన్న మొన్న జరిగిందే కాదండి, చాలా చాలా హిందువుల మీద, హిందూ అనేసరికి ఏంటో తెలియదు ఈ ఉగ్రవాదులకి. చాలా చాలా కఠినమైన దారుణమైన పరిస్థితులు హిందువులకు మాత్రమే కల్పిస్తున్నారు. ఒక క్రిస్టియన్ అయినా ఒక ముస్లింనైనా వేరే వాళ్ళు ఎవరినైనా మన హిందువులు ఆదుకుంటాం, వాళ్ళు మనలాగే వాళ్ళని ఆదరిస్తాం. కానీ వేరే వాళ్ళు అలా కాదు. మొన్న జరిగిన హింసాత్మకమైన కార్యక్రమం గురించి చాలా చాలా హిందువుగా పుట్టిన ప్రతి వాళ్ళు ఫలించాలి. ఒక స్వామి గారికి మనం ఇంత ఇది ఇస్తున్నామంటే ఈయన ఎందుకు ఈయన నుంచున్నారు? ఈయన వెనకాల మనం అందరం ఉండాలి. ఉంటేనే కదా ఇలాంటి ర్యాలీలు శాంతియుతంగా చేస్తున్నారు మన స్వామి. ఆ స్వామి వెనకాల మనం అందరం ఒక రాముడికి వెనకాల వానర సైన్యం ఎలా ఉంటుందో అలా మనం ఉంటే ఇలా హిందువుల మీద జరిగే ప్రతి దుర్మార్గమైన చర్యల్ని మనం అరికట్టవచ్చు. అలాగే మోదీ గారికి మేము కోరుకునేది ఒకటే, అయ్యా మీరు వినండి ఎక్కడున్నారో. మోదీ గారు, మీకు అందరికీ, మీకు పెద్దలకి అందరికీ మేము సపోర్ట్ గా ఉంటాం. ఇలా హిందువుల మీద హింసకరమైన హింసలు చేస్తున్న చాలా మంది కుతంత్రులు ఉన్నారు, ఎన్నో దేశాల వారు ఉన్నారు. ఈ జరిగిన సంఘటన మేము అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాము. మీరు ఎటువంటి ఇలా జరిగిన చర్యలను బట్టి పిట్టలు కాల్చినట్టు కాల్చేయండి అయ్యా, మేమందరం మీకు సపోర్ట్ గా ఉంటాము. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! అయినా ర్యాలీకి మేమందరం పాల్గొంటున్నాం. ఇంకా హిందువులుగా ఎవరైనా ఉన్నా, మీలో హిందూ రక్తం ఎవరికైనా ప్రవహిస్తున్నా, ఇంత దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి, ముందుకు రండి. మనం ఇలా ఉన్నాయి కాబట్టి మనం ఎంత వెనకబడిపోతున్నాం. అమ్మా హిందూ మహిళలారా, హిందూ రక్తం ప్రవహిస్తుందని ఎవరు అనుకున్నా ముందుకు రండి. మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.